సో రాష్ట్రంలో వాలంటీర్లకు సంబంధించి ఇప్పుడే బ్రేకింగ్ న్యూస్ అయితే రావడం జరిగింది. సో రాష్ట్రంలో వాలంటీర్లు వైకాపా నేతలందరూ కూడా వాలంటీర్లు అయితే రాజీనామా చేయమంటున్నారు. సో 30 ఏళ్ళు పైబడిన వారికి కూడా రాజీనామా చేసిన ఎవరికన్నా కూడా మళ్ళీ వాలంటీర్కి సంబంధించి ఆ జాబ్ అయితే వారికే ఇస్తామని చెప్పేసి చెప్తున్నారు. 35 ఏళ్ళు పైబడిన వాలంటీర్లకు ముఖ్య గమనిక, మార్చి ఏప్రిల్ నెలల్లో రాజీనామా చేసిన 35 ఏళ్ళు పైబడిన వాలంటీర్లను ఖచ్చితంగా విధుల్లోకి తీసుకుంటారని తెలియజేస్తున్నాము. ఎవ్వరూ కూడా భయాందోళన చెందవద్దని, ఎలాంటి పుకార్లను కూడా నమ్మవద్దని ఇక్కడ ప్రభుత్వం విన్నవించిందనమాట. ప్రభుత్వం అయితే చెప్తుందని చెప్పేసి ఇక్కడ అధికారిక వాలంటీర్ల గ్రూపుల్లో మనకి సమాచారం అయితే రావడం అయితే జరిగిందనమాట. అంటే చాలామంది వాలంటీర్లు మా వయసు అయితే 35 సంవత్సరాలు అయిపోయింది, వాలంటీర్లకు 35 సంవత్సరాలు దాటితే తీసుకోరు కదా, అయితే ఇప్పుడు మేము రాజీనామా చేస్తే మమ్మల్ని తీసుకోరు అని చెప్పేసి వారైతే వైకాపా నేతలు చెప్పినా చాలామంది అయితే రాజీనామా చేయట్లేదు. అయితే వీరేం చెప్తున్నారంటే, సో ఈ ఏప్రిల్ నెలలో కూడా ఎవరైతే నెల వరకు కూడా ఎవరైతే రాజీనామా చేస్తారో వారి వయసు 35 సంవత్సరాలు దాటినా కూడా వారిని అయితే మళ్ళీ అదే వాలంటీర్ కింద అయితే తీసుకుంటామని చెప్పేసి ప్రభుత్వం నుంచి ఇన్స్ట్రక్షన్స్ అయితే వచ్చినాయి అనమాట. సో ఇది మనకి ప్రజెంట్ లేటెస్ట్ అప్డేట్. ఇదనమాట రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న వాలంటీర్లందరికీ గమనిక. సో ఇది మనకి లేటెస్ట్ అప్డేట్. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్.